నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో మెంతా తుఫాను ప్రభావం ఉండడం పట్ల కుందు నది లోతట్టు పరివాహక ప్రాంతాలను పరిశీలించిన మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల జిల్లాలో ముప్పై తేదీ ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలకు సెలవు ప్రకటించిన జిల్లా విద్యాశాఖ అధికారి మల్లికార్జున్ రెడ్డి. నంద్యాలలో విశ్వనగర్ ఎన్జీఓస్ కాలనీ పలు ప్రాంతాలలో వరద నీరు ఉప్పొంగిపోవడంతో రాకపోకలకు అంతరాయం, ప్రజలను అప్రమత్తం చేస్తున్న జిల్లా అధికారులు. నంద్యాల గ్రామీణ పట్టణ లోతట్టు ప్రాంతాలలో మెంతా తుఫాను ప్రభావం వల్ల వర్షాలతో నీట మునిగిన ప్రాంతాలను పరిశీలిస్తున్న మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. ఆళ్లగడ్డలో మెంతా తుఫాను కారణంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలలో పరిశీలించిన యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డి. ఆళ్లగడ్డ తుఫాను భారీ వర్షాల కారణంగా రుద్రవరం ఆలమూరు గ్రామంలో వందల ఎకరాల్లో బొప్పాయి, మొక్కజొన్న పంటలు పరిశీలించి మీకు అండగా ఉంటా హామీ ఇచ్చిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. తుఫాను ప్రభావం ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసి కుందు నది, మద్దిలేరు, పాలేరు, శ్యామ కాల్వలకు నీరు ఉధృతంగా చేరడంతో అరుంధతి నగర్కు వరద ముప్పు. నంద్యాల పట్టణంలో వాగులు వంకల్లో వరద నీరు ప్రవాహం తగ్గాలని ప్రజలు, గ్రామస్తులు గంగమ్మకు పూజలు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ పరిష్కారానికి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జరిగే బస్సు జాతాను జయప్రదం చేయండి. బనగానపల్లె ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు. మెంతా తుఫాను కారణంగా భారీ వర్షాలు పడుతుండటంతో శ్రీశైలానికి వాహనాల రాకపోకలు నిలిపివేయడంతో భక్తులకు దేవస్థానం అన్నప్రసాద వితరణ.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.